శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ చతుర్దశి సోమవారం ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటలకు సుప్రభాత సేవ. సుప్రభాతం అయిన తర్వాత ఆరాధనం. ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం ధూపసేవ. ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం. బాలభోగ నివేదనం అయిన తర్వాత ప్రధాన ఆలయంలోనూ అలాగే కళ్యాణ మండపంలోనూ నివేదనం అయిన తర్వాత విశేష హోమములు యాగశాలలో జరుగుతాయి. విశేష హోమములు పూర్తయిన తర్వాత గ్రామ బలిహరణం. గ్రామ బలిహరణం అయిన తర్వాత గరుడ పొంగల్ ఆరగింపు అయిన తర్వాత సుమారు చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తిగా చేసుకుని మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లోనూ అలాగే కళ్యాణ మండపంలోనూ మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకుని ఏడున్నర గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం జరుగుతుంది. ఏడున్నర గంటలకు సర్వదర్శనం ఆరంభమవుతుంది. పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం జరుగుతుంది. పదకొండున్నర గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు మహానివేదనం, రాజభోగ నివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. జయంతి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం కూడా ఈ సమయంలో జరుగుతుంది. అయిన తర్వాత పన్నెండున్నర గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. సాయంకాలం ఐదు గంటలకు కళ్యాణ ప్రయుక్తమైనటువంటి ఆ కళ్యాణమూర్తులు గోవిందరాజస్వామి ఉభయ దేవరులతో సూర్యప్రభ వాహనం పైన గ్రామ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఐదు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు గ్రామ తిరువీధి పూర్తి చేసుకుని కళ్యాణ మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభారతి అయిన తర్వాత స్వామివారిని కళ్యాణ మండపంలోకి వేయించేపు చేయడం జరుగుతుంది. అదైన తర్వాత రాత్రి ఏడు గంటలకు దర్శనములు నిలుపుదల చేసి ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధన అయిన తర్వాత భాగంగా ధూపసేవ అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత విశేష హోమములు, విశేష హోమములు అయిన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత గరుడ పొంగల్ నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారుగా పది గంటలు, పది పదిన్నర గంటల ప్రాంతంలో పవళింపు సేవ అయిన తర్వాత కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.